యేసుక్రీస్తు వారు తనను గురించి తాను దేవుడని ఎక్కడన్నా చూపించాడా? ఒక్క వచనాన్ని బైబిల్ గ్రంథంలో చూపించండి అనే హేతువును మనం అందించుతున్నారు. నేనంటున్నాను, ఒక్క వచనం ఏంటి కర్మ, అనేకమైన వచనాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఆ బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు దాంట్లో సులువుగా డైరెక్ట్గా మనం అర్థం చేసుకోవడానికి వీలుగా ఉన్నవే పదుల సంఖ్యలో ఉన్నాయి అని నేను మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. ఇప్పుడు నేను డిస్ప్లే చేస్తున్న ఈ వాక్యాలను మనం జాగ్రత్తగా అర్థం చేసుకోగలిగితే యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని సులువుగానే అర్థం చేసుకోవచ్చు, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని మనము ఇంతమంది మాటల్లో చూడొచ్చు. యేసుక్రీస్తు వారి మాటల్లో తన యొక్క దైవత్వాన్ని గురించి, తాను దేవుడా కాదా అనే విషయాన్ని గురించి తాను ఏం చెప్తున్నాడు అనే విషయాన్ని వెతుకుదాం. తండ్రి మాటల్లో యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని గురించి, తండ్రి క్రీస్తుని గురించి ఏమి సాక్ష్యం ఇచ్చాడే, సేమ్ సాక్ష్యం ఇచ్చారు అనే విషయాన్ని వెతుకుదాం. దాంతోపాటు చివరిగా ప్రవక్తల మాటల్లో యేసుక్రీస్తు వారు దేవుడా కాదా అనే విషయాన్ని వెతుకుదాం.